ఓం గన్ గణపతి నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డిసెంబర్ నెలలో అనగా మార్గశిర మాసంలో సంకష్టహర చతుర్థి ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ నెల పూజ నామం మరియు పీఠం పేరు ఏమిటో, అలాగే చంద్రోదయ సమయం ఎప్పుడో తెలుసుకుందామండి. అలాగే కొత్తగా ప్రారంభించే వాళ్ళు ఈ నెల మొదలు పెట్టుకోవచ్చా లేదా అనే అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. నెలలో కృష్ణపక్ష చతుర్థి అంటే పౌర్ణమి తర్వాత వచ్చే 4వ రోజు చతుర్థి తిథిని సంకష్టహర చతుర్థిగా మనం పూజ చేసుకుంటాము. ఒకవేళ మంగళవారం రోజు చతుర్థి వస్తే దాన్నే అంగారక సంకష్టహర చతుర్థి అని అంటాము. ఇలా మంగళవారం రావడం చాలా విశేషమైనది. అయితే ఈ నెల వినాయకుడికి ఎంతో ఇష్టమైన చతుర్థి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. 2025 డిసెంబర్ నెల మార్గశిర మాసం సంకష్టహర చతుర్థి చవితి తిథి 7 డిసెంబర్ 2025 ఆదివారం రాత్రి 10:55 నుండి 8 డిసెంబర్ 2025 సోమవారం రాత్రి 9:15 వరకు. సంకష్టహర చతుర్థి తిథి 8వ రోజు శనివారం రోజున ప్రదోష సమయంలో చవితి తిథి ఉంది కాబట్టి ఈ రోజు మనం సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకోవాలి. ఉదయం పూజ అండ్ ముడుపు కట్టు సమయం 8 డిసెంబర్ 2025 సోమవారం ఉదయం 4:45 నుండి ఉదయం 7:30 లేదా ఉదయం 9 గంటల నుండి 10:30 లోపు ముడుపు కట్టుకోవాలండి. సాయంత్రం పూజా సమయం రాత్రి 6:30. చంద్రోదయ సమయం రాత్రి 8:20. పీఠం పేరు దుర్గాపీఠం, నామం పేరు అకురాత మహాగణపతిగా పూజిస్తామండి. మీరు ఏ ప్రాంతం నుంచి ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. ఆ ప్రాంతంలో చంద్రోదయ సమయం నేను రిప్లైలో ఇస్తాను. సంకష్టహర చతుర్థి పూజా విధానం తెలుసుకుందామండి. ఈ వ్రతం 3, 5, 11, 21 నెలలు పూజించాలి అండి. అయితే 12 నెలలు చేసే ఈ సంకష్టహర చతుర్థి వ్రతంకి చాలా విశేషమైన ఫలితాలని ఇస్తుందండి. ఈ వ్రతాన్ని బహుళ చవితి రోజు ప్రారంభించాలి. వ్రతం చేసే రోజున ఉదయం కొన్ని నల్ల నువ్వులు నీళ్ళల్లో వేసుకొని తలస్నానం చెయ్యాలి. ఉదయం గణపతిని పూజించాలి. ఎర్రటి గుడ్డలో 3 గుప్పిళ్ళ బియ్యం, 2 తమలపాకులు, 2 ఖర్జూరాలు, ఒక పువ్వు, 11, 21 లేదా మీకు తోచినంత దక్షిణ వేసి ముడుపు కట్టి పీఠం దగ్గర పెట్టుకోవాలి. అయితే ముడుపు కట్టేటప్పుడు మీ కోరికను మనసులో అనుకుంటూ కట్టాలి. ఆ తర్వాత విఘ్నేశ్వరుని పూజించి ఉపవాసం ఉండి మళ్ళీ సాయంత్రం స్నానం చేసి పొద్దున కట్టిన ముడుపు విప్పి ఆ బియ్యంతో ఇంకొన్ని బియ్యం కలిపి కొంత బియ్యంతో పరమాన్నం, మిగతా బియ్యంతో 21 కుడుములు చేసి వినాయకుడిని షోడశోపచార పూజ చేసి 11 గరిక పోచలు పత్రితో పూజ చేసి నైవేద్యం నివేదించి 21 ప్రదక్షిణలు చేసి వ్రత కథలు చదువుకోవాలి. పూజ అయిన తర్వాత వినాయకునికి చంద్రునికి అర్ఘ్యాలను ఇవ్వాలి. తరువాత చంద్రోదయ సమయంలో చంద్రుని చూసి ఉపవాసం విడవాలి. మీకు కనుక పూర్తి పూజా విధానం కావాలి అంటే కామెంట్ చేయండి. నేను పూర్తి పూజా విధానాన్ని మీకోసం వీడియో చేసి పెడతాను. ఈ వీడియోలో సంకష్టహర చతుర్థి పూజ గురించి తెలుసుకున్నాం కదండి. తిరిగి మరొక వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఓం గన్ గణపతియే నమః అని కామెంట్ చేయగలరు. ధన్యవాదాలు.